మకర సంక్రాంతి పురుష లక్షణంలో ప్రతి ఒక్క భక్తునికి, ప్రజలకి చాలా ఆందోళన ఉంటుంది. స్వామి ఆ మకర సంక్రాంతి పురుష లక్షణంలో స్వామి ఏ వస్త్రాన్ని ధరించారు, ఏ వాహనం పైన విచ్చేశారు, ఆ రోజు స్వామి ఏ విధమైనటువంటి భోజనాన్ని జరిపారు అని మకర సంక్రాంతి పురుష లక్షణంలో వైభవంగా దాని యొక్క ఫలితాన్ని కూడా నిర్దేశించి చెప్పబడుతుంది. ముందుగా వాహనము వచ్చి పులివాహనం పైన వచ్చారని, దానివల్ల అరణ్యమునకు మృగనాశనము జరుగుతుందని, అలాగే కోపాగ్నితో కూడుకున్నటువంటి ముఖముతో ఉండడం వలన జనులకు నాశనకరమని, అవస్థా స్థితిలో కూర్చుని ఉండడం వలన అస్థిరమైనటువంటి ఆలోచనలు, అలాగే మధ్యమ ధరలు కలుగునని, దక్షిణ దిగ్వ్యాసముగా స్వామి ప్రయాణించడం వలన దక్షిణ దేశములందు విపత్కర పరిస్థితులు ఏర్పడతాయని, అలాగే రాజ విడ్వరం కృష్ణపక్షంలో రావడం వలన దేశము క్షేమమని, ఆరోగ్యములతో ఉంటుందని, బహుళ పాడ్యమి శుభప్రదమని, అలాగే మంగళవారం రోజున ఈ యొక్క సంక్రమణం ప్రాప్తించడం వలన దుర్భిక్షమైనటువంటి అనారోగ్యాలు, అలాగే దొంగల వలన భయము కలుగుతుందని, కాలము మధ్యాహ్న కాలం వలన శూద్రనాశనం జరుగుతుందని, వృషభ లగ్నము యందు సుఖ దుఃఖ సుఖ దుఃఖాశక్తి ముహూర్తము సూర్యోదయాది పన్నెండవ ముహూర్తము కనుక సుభిక్షముగా ఉంటుందని సిద్ధాంతం గణన అనుసరించి సూచించబడుతోంది. శివోహం.